Hi friends, welcome back to Madina Union Sales. మళ్ళా మీ ముందుకైతే ఫుల్ వీడియోతో అయితే వచ్చాను. సాటర్డే నైట్ ప్రతి ఎవ్రీ సాటర్డే అయితే నేను ఫుల్ వీడియో అయితే పెడతానని చెప్పాను. మళ్ళీ ఈ రోజు మీకోసం ఫుల్ వీడియోతో అయితే వచ్చాను నేను. అలాగే చాలా మంది అయితే మన వీడియో అయితే మొత్తం చూడట్లేదు, స్కిప్ చేసి చూసి నాకు కాల్ చేసి అడుగుతున్నారు. నా మీరైతే వీడియో అయితే ఫుల్ గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలిసిద్ది. దాంట్లోనే చెప్తున్నాను నేను, ప్రతి వీడియోలో కూడా బండి గురించి చెప్తున్నాను, బండి ప్రైస్ గురించి చెప్తున్నాను, లేదా దానికి ఉన్న ఏమన్నా డిఫాల్ట్ ఏమైనా ఉన్నా సరే దాని గురించి కూడా నేను జెన్యున్ గా అయితే చెప్తున్నాను. మీరు అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ అయితే ఎక్కడ అయితే స్కిప్ చేయమాకండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో తీసినా సరే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను, మీకైతే నోటిఫికేషన్ అనేది తొందరగా వచ్చింది. మీరు చూసి దాన్ని బట్టి మీకు ఏ బండి కావాలో కూడా దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. చూసుకొని అలాగే మీకు ఏదైనా బండి కావాలనుకుంటే నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకైతే ఇంకో విషయం, మీ దగ్గర ఏదైనా బండి ఉందనుకుంటే మీరు సేల్ చేయాలనుకుంటే నాకైతే వీడియో తీసి పెట్టండి. మీ నెంబర్ కూడా పెట్టండి నాకు వాట్సాప్ లో. నా నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను, చూస్తున్నారు కదా. ఆ నెంబర్ కి వీడియో తీసి మీ నెంబర్ అయితే నాకు పెట్టండి, వాట్సాప్ లో వీడియో పెట్టండి. నేనైతే వాయిస్ యాడ్ చేసి మీ నెంబర్ అయితే పెడతాను. ఎవరికైనా మీ దగ్గరలో ఎవరికైనా బండి కావాలనుకుంటే వాళ్ళైతే చూసుకొని కాల్ చేస్తారు మీకు. అలాగా మీరైనా బండి సేల్ చేసుకోండి. అలాగే ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. SP Shine 125 2017 model. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. రెండు టైర్లు చూసుకోవచ్చు, 60% దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి అయితే ఫుల్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది. దీంట్లో బ్యాటరీ ఒకటి వేసుకోవాలి, బ్యాటరీ అయితే మీరే వేసుకోవాలి. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది, అవుట్లుక్ కూడా బాగుంది బండికి. అలాగే పల్సర్ 125 ఇది వచ్చేసి 2020 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది బండి అయితే. చూసుకోవచ్చు, టైర్లు కూడా 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. మీరు చూసుకొని దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు ప్రైస్ అయితే. దీనికైతే స్విచ్ ఆన్ ఆఫ్ స్విచ్ అయితే ఒకటి వర్క్ చేయట్లేదు. ఇంకా బండి అయితే ఫుల్ గా బాగుంది, ఫుల్ క్వాలిటీ ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. దాన్ని బట్టి చూసుకోవచ్చు మీరు. 2020 మోడల్. దీని ప్రైస్ వచ్చేసి 50,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే ప్లాటినా 2017 మోడల్, రెండు టైర్లు కూడా సీల్ టైర్లే దీనికి. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, సెల్ఫ్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్ దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. గ్లామర్ 2016 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు బండికి. టైర్లు చూసుకోవచ్చు, రెండు 70% దాకా అయితే టైర్లు ఉన్నాయి. ఈ బండి ప్రైస్ వచ్చేసి 48,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫుల్ సెల్ఫ్ కండిషన్ లో ఉంది ఫ్రెండ్స్, రిపేర్ ఏం లేదు.
స్ప్లెండర్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు సీల్ టైర్లే. ఇంజన్ కానివ్వండి ఏదైనా సరే మొత్తం కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు బండికి. బండి అయితే సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 42,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ మాట్లాడుకోవచ్చు. అలాగే ప్లాటినా 2020 మోడల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు టైర్లు బాగున్నాయి. ఇంజన్ కండిషన్ కానివ్వండి, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు. నేనైతే ఏదైనా బండికి రిపేర్ ఏమైనా ఉందనుకోండి, నేనైతే జెన్యున్ గా చెప్పేస్తాను. దాన్ని బట్టి మీరు వచ్చి ఉంటారా లేదా అనేది మీ ఇష్టం. లేదా ఏమైనా చేసి ఇవ్వమని చెప్పినా సరే మేమైతే చేపిచ్చి ఇస్తాం బండికి అయితే. మీరు చూసుకోవచ్చు, దాన్ని బట్టి ప్రైస్ మాట్లాడి ఇస్తాం. ఈ బండి ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అవుట్లుక్ కూడా బాగుంది ఫ్రెండ్స్ బండి అయితే. అలాగే గ్లామర్ 2020 మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఫ్రంట్ టైర్ వచ్చేసి సీల్ టైర్, బ్యాక్ టైర్ అయితే 40% ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు దీనికి వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. డిస్కవర్ 2019 మోడల్ ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అవుట్లుక్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఈ బండి అయితే మేనేజర్ గారు వాడారు, జాగ్రత్తగా అయితే వాడారు. సింగిల్ హ్యాండ్ మీద అయితే వాడుకున్నారు. బండి ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే సిటీ 100 ఇది వచ్చేసి 2015 మోడల్. ఈ బండి కూడా బాగుంది. దీనికి వచ్చేసి క్యామ్ చైన్ అనేది వేయించుకోవాలి. చిన్న రిపేర్ అయితే ఉంది, అదంతవరకు అయితే చేయించుకోవాలి మీరు. దీని కండిషన్ మొత్తం అయితే బాగానే ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా బాగున్నాయి. అలాగే ఈ బండి ప్రైస్ వచ్చేసి 22,000 దాకా అయితే చెప్తున్నారు. 20,000 దాకా అయితే ఫైనల్ అయిపోద్ది. మాట్లాడుకోవచ్చు ప్రైస్ అయితే. దాన్ని బట్టి మీకు నచ్చితే కనుక వచ్చి చూసుకొని ప్రైస్ మాట్లాడుకొని తీసుకెళ్ళండి. ఇక్కడ ఏ బండికి కూడా ప్రైస్ అనేది ఫిక్స్డ్ ఏం కాదు ఫ్రెండ్స్. దాన్ని బట్టి ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే స్కూటీ పెప్ బండి అయితే చూస్తున్నారు కదా, 2017 మోడల్. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు దీనికి వచ్చేసి. లేడీస్ కి అయితే బాగా పనికొచ్చింది నేర్చుకోవడానికి. చాలా మంది దాకా అయితే అడుగుతూ ఉంటారు, లో వెయిట్ వెహికల్ కావాలంటారు, తక్కువ వెయిట్ ఉండాలి లేడీస్ నేర్చుకోవడానికి అంటారు కదా, అలాంటి వాళ్ళకి అయితే బాగా పనికొచ్చింది ఈ బండి వచ్చేసి. 2017 మోడల్. దీని ప్రైస్ వచ్చేసి 30,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, బండి కూడా ఫుల్ క్వాలిటీ ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి. చూసుకొని ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ ఇస్తున్నాను కదా, కాల్ చేసి డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కాల్ చేయండి. నేనైతే దీని గురించి చెప్తాను. ఇంకా యాక్టివా 2020 మోడల్ యాక్టివా, ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు ఫ్రెండ్స్. బాగుంది బండి అయితే. టోటల్లీ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, బాగుంది. ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, సెల్ఫ్ స్టార్ట్ లోనే ఉంది. ఇంజన్ కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి అయితే చూస్తున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి 55,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు.
Passion Pro 2012 model బండి. ఇది బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 70% దాకా అయితే ఉన్నాయి టైర్లు. ఈ బండి ప్రైస్ వచ్చేసి 25,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. FZ 2014 model బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రెండు రెండు సీల్ టైర్లు, సెల్ఫ్ స్టార్ట్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. మీటర్ ఒకటి కంప్లైంట్ ఉంది ఫ్రెండ్స్, మీటర్ అయితే రిపేర్ చేయించుకోవాలి. టోటల్లీ బండి అయితే ఫుల్ కండిషన్ లో బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. రిపేర్ అయితే ఏం లేదు, ఓన్లీ మీటర్ ఒక్కటే ఫ్రెండ్స్ దీనికి రిపేర్ అనేది. ఇంకా బండికి వచ్చేసి చిన్న రిపేర్ కూడా లేదు. మీరు చూసుకోవచ్చు, వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఫుల్ కండిషన్ లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. చాలా మంది అయితే అడిగారు నన్ను, వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా బండి, అలాగే క్వాలిటీ అవుటర్ లుక్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. కేవలం 25,000కే ఇస్తా అన్నారు. ఇంకా ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చితే బండి అయితే దాన్ని బట్టి అయితే కాల్ చేయండి. Battery vehicle, battery story previous వీడియోలో కూడా చెప్పాను. బ్యాటరీ వెహికల్ 3 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే 100 మైలేజ్ అయితే పక్కా వచ్చింది బండి. చూసుకోవచ్చు, ఫుల్ క్వాలిటీ ఉంది బండి వచ్చేసి. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా సీల్ టైర్లే దీనికి వచ్చేసి. బండి క్వాలిటీగా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే బ్యాటరీ వెహికల్స్ మన దగ్గర కొత్తవి కూడా ఉంటాయి, సెకండ్స్ లో కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, బండి అయితే ఫుల్ క్వాలిటీగా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 60,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. 53 దాకా అయితే ఫైనల్ అయిపోద్ది. లేదు ఇంకా మీరు క్యాష్ పట్టుకొచ్చి మాట్లాడుకున్నా సరే బండి అయితే వచ్చింది. అలాగే చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న బళ్ళు కానివ్వండి, వాటి మోడల్స్ కానివ్వండి, ప్రతిదీ అయితే మీకు చెప్తున్నాను. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను ఈ బళ్ళ గురించి, ఈ వెహికల్స్ గురించి అయితే ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా మీరు బండి చూసుకొని మీరు ప్రైస్ అయితే మాట్లాడుకొని, దీని ప్రైస్ అయితే ఫిక్స్ అవ్వలేదు ఫ్రెండ్స్. మీరు వచ్చి మాట్లాడుకుంటే దీనికి ప్రైస్ అనేది మీకు తెలిసిద్ది. వీటికి 10,000 డౌన్ పేమెంట్ కడితే మీకు బండి అయితే ఇచ్చేస్తారు. మీరు ఈఎంఐ కింద కట్టుకోవచ్చు వీటికి. Pulsar 150, 125, NS 125, 160 బళ్ళు అయితే ఉన్నాయి మన దగ్గర, చూసుకోవచ్చు. మీకు 10,000 డౌన్ పేమెంట్ కట్టుకొని బండి అయితే తీసుకెళ్ళవచ్చు. అలాగే మన వీడియో చూశారు కదా, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవ్రీ సాటర్డే ఫుల్ వీడియో అయితే పెడతాను. అలాగే మన దగ్గర వచ్చిన బళ్ళకు కూడా షార్ట్స్ కింద అయితే నేను ఎవ్రీ డే అయితే అప్లోడ్ చేస్తాను. కొద్దిగా రంజాన్ పండుగ, రంజాన్ నెల కాబట్టి నాకైతే అప్లోడ్ చేయడానికి అవ్వలేదు ఫ్రెండ్స్. వీడియోస్ చాలా తక్కువ అయితే అప్లోడ్ చేశాను. అలాగే మా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను friends. Thank you, thank you so much. అలాగే ఈ వీడియో ఇక్కడితో సమాప్తం.